Hi friends, welcome to my channel Anushiva. Friends, నేను ఈరోజు పచ్చి చింతకాయలతో పప్పుచారు చేస్తున్నా ఫ్రెండ్స్. దానికోసము ఒక 250 గ్రామ్స్ చింతకాయలు తీసుకున్నా ఫ్రెండ్స్. వీటిని 2 టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకొని దీన్ని ఒక 15 మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఉడికాక మిగతా ప్రాసెస్ చేసుకుందాం ఫ్రెండ్స్. పప్పుచారు, చింతకాయల పప్పుచారు కోసం దీంట్లో ఒక పావు కిలో పప్పు, ఒక 3 టమాటాలు వేసుకున్నా ఫ్రెండ్స్. వాటర్ పోసుకొని ఇందులో ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. దీని మీద క్యాప్ పెట్టుకుందాం ఫ్రెండ్స్, కుక్కర్. దీన్ని ఒక 4 విజిల్స్, 4-5 విజిల్స్ వచ్చేదాకా పప్పు మంచిగా ఉడికించుకుందాం ఫ్రెండ్స్, మెత్తగా. ఫ్రెండ్స్, పప్పుచారు కోసము ఒక 20 పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక వెల్లుల్లిగడ్డ పాయలు, ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో సాల్ట్ వేసుకొని మిర్చి మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్ ఎప్పుడైనా, లేకపోతే చేదు బారిపోతాయి. ఎప్పుడైనా మిర్చి మిక్సీ పట్టుకున్నప్పుడు సాల్ట్ వేసుకోవాలి కంపల్సరీ. కొద్దిగా 1 స్పూన్ అంతా జీరా వేసుకుందాం. దీన్ని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. చారు చేసుకోవడానికి ఇందులో మనము ఒక 57, ఒక 70 గ్రామ్స్ ఆయిల్ పోసుకున్నాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. ఇందులో ఒక 1 స్పూన్ అన్ని పోపు దినుసులు వేసుకుందాము. జీరా, మినపప్పు, అన్ని శనగపప్పు, ఆవాలు కలిసిన కొద్ది ఒక 5-6 వెల్లుల్లిపాయలు, 4 ఎండుమిర్చి, ఒక కొద్ది ఒక 2 చిన్న స్మాల్ సైజ్ ఆనియన్స్ కట్ చేసేసుకున్నా ఫ్రెండ్స్. పచ్చి చింతకాయల చారుకి మీ పచ్చిమిర్చి మిక్సీ పట్టి వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లో జీలకర్ర, ఉప్పు, ఎల్లిగడ్డ వేసుకొని మిక్సీ పట్టుకున్నా ఫ్రెండ్స్. ఇది ఇందులో వేసుకుందాం. ఇది ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఇందులో మిర్చిలోనే సాల్ట్ వేసినా కాబట్టి ఇందులో సాల్ట్ వేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మిర్చిలోనే సాల్ట్ వేసుకున్నా. ఇది ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఇందులో ఒక 1 స్పూన్ పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని చక్కగా ఇలా కలుపుకుందాం. ఒక 250 గ్రామ్స్ చింతకాయలు ఉడకబెట్టుకొని దాంట్లో నుంచి తీసుకున్న రసాన్ని ఇందులో పోసుకుందాం ఫ్రెండ్స్.
ఇంకొక 1 స్పూన్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంతకుముందు మిర్చిలో 2 స్పూన్స్ వేసుకున్నాం కదా, 1 స్పూన్ సాల్ట్ వేసుకొని దీన్ని ఒక 10 నిమిషాలు చక్కగా మరిగించుకుందాం ఫ్రెండ్స్. చారు మసులుతున్నప్పుడు ఇట్లా పచ్చి కరివేపాకు ఇలా వేసుకుందాం, బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. చారు మసిలింది ఫ్రెండ్స్, గ్యాస్ ఆఫ్ చేస్తాను ఫ్రెండ్స్. పప్పు ఇంతకుముందుకు మనం పప్పు ఉడికించుకున్నాం కదా టమాటా వేసి, ఇది చక్కగా ఇలా మెత్తగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇంతకుముందుకు చారు మసాలా పెట్టుకున్నాం కదా, ఆ చారు ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా స్లోగా పోసుకుందాం ఫ్రెండ్స్. ఇది కొత్తిమీర ఉంటే కొద్దిగా కొత్తిమీర వేసుకోండి ఫ్రెండ్స్, నా దగ్గర లేదు. ఇది ఇంకొక 10 నిమిషాలు ఈ పప్పులో మంచిగా మసలేటగా మసల పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పప్పుచారు అయింది ఫ్రెండ్స్, పచ్చి చింతకాయలతో పప్పుచారు. ఫ్రెండ్స్ నేను చేసిన వీడియో గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో అయినా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఏ కర్రీ అయినా ఏదైనా మీరు ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఫాలో అవ్వండి. Bye friends. చారు చేసుకోవడానికి ఇందులో మనము ఒక 57 ఒక 70 గ్రామ్స్ ఆయిల్ పోసుకున్నాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. ఇందులో ఒక 1 స్పూన్ అన్ని పోపు దినుసులు వేసుకుందాము. జీరా, మినపప్పు, అన్ని శనగపప్పు, ఆవాలు కలిసిన కొద్ది ఒక 5-6 వెల్లుల్లిపాయలు, 4 ఎండుమిర్చి, ఒక కొద్ది ఒక 2 చిన్న స్మాల్ సైజ్ ఆనియన్స్ కట్ చేసేసుకున్నా ఫ్రెండ్స్. పచ్చి చింతకాయల చారుకి మీ పచ్చిమిర్చి మిక్సీ పట్టి వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లో జీలకర్ర, ఉప్పు, ఎల్లిగడ్డ వేసుకొని మిక్సీ పట్టుకున్నా ఫ్రెండ్స్. ఇది ఇందులో వేసుకున్నా. ఇది ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. నేను ఇందులో మిర్చిలోనే సాల్ట్ వేసినా కాబట్టి ఇందులో సాల్ట్ వేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మిర్చిలోనే సాల్ట్ వేసుకున్నా. ఇది ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఇందులో ఒక 1 స్పూన్ పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని చక్కగా ఇలా కలుపుకుందాం. ఒక 250 గ్రామ్స్ చింతకాయలు ఉడకబెట్టుకొని దాంట్లో నుంచి తీసుకున్న రసాన్ని ఇందులో పోసుకుందాం ఫ్రెండ్స్.
ఇంకొక 1 స్పూన్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంతకుముందు మిర్చిలో 2 స్పూన్స్ వేసుకున్నాం కదా, 1 స్పూన్ సాల్ట్ వేసుకొని దీన్ని ఒక 10 నిమిషాలు చక్కగా మరిగించుకుందాం ఫ్రెండ్స్. చారు మసులుతున్నప్పుడు ఇట్లా పచ్చి కరివేపాకు ఇలా వేసుకుందాం, బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. ఫ్రెండ్స్, పప్పుచారు కోసం పోపు ప్రిపేర్ చేసుకున్నాం. పచ్చి చింతకాయల పప్పుచారు కోసం నేను ఒక కొద్దిగంత ఆయిల్ పోసుకుంటాను ఫ్రెండ్స్, ఒక 30 ml. దీన్ని ఆయిల్ హీట్ అవ్వనిద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది, ఇందులో పోపు దినుసులు వేసుకుందాం. ఇందులో ఫ్రెండ్స్ దీంట్లో ఒక కొద్దిగంత ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకున్నా ఫ్రెండ్స్. పోపు వేసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, ఆయిల్ పైన పడుతుంది. దీనిలో కొద్దిగంత ఒక చిటికెడు పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని ఇలా చక్కగా ఫ్రై చేసి కలుపుకుందాం ఫ్రెండ్స్. పోపు ఫ్రై అయింది, గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇందులో పోసుకుందాం ఫ్రెండ్స్. ఎండుమిర్చి కొద్దిగా ఒక 2 చిన్న స్మాల్ సైజ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నా ఫ్రెండ్స్. పచ్చి చింతకాయల చారుకి మీ పచ్చిమిర్చి మిక్సీ పట్టి వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లో జీలకర్ర, ఉప్పు, ఎల్లిగడ్డ వేసుకొని మిక్సీ పట్టుకున్నా ఫ్రెండ్స్. ఇది ఇందులో వేసుకుందాం. ఇది ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఇందులో మిర్చిలోనే సాల్ట్ వేసిన కాబట్టి ఇందులో సాల్ట్ వేసుకోవట్లేదు ఫ్రెండ్స్, మిర్చిలోనే సాల్ట్ వేసుకున్నా. ఇది ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఇందులో ఒక 1 స్పూన్ పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని చక్కగా ఇలా కలుపుకుందాం. ఒక 250 గ్రామ్స్ చింతకాయలు ఉడకబెట్టుకొని దాంట్లో నుంచి తీసుకున్న రసాన్ని ఇందులో పోసుకుందాం ఫ్రెండ్స్. చారు మసిలింది ఫ్రెండ్స్, గ్యాస్ ఆఫ్ చేస్తాను.